బొగ్గు గనుల వేలంపై తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy, BRS working president KTR మధ్య ఎక్స్ వేదికగా ట్వీట్ల యుద్ధం సాగింది. రేవంత్ గారు అని KTR ట్వీట్ చేసి ప్రశ్నిస్తే KTR గారు అంటూ revanth reddy ప్రతిస్పందించారు. పీసీసీ అధ్యక్షుడిగా 2021లో మీరు బొగ్గు గనుల వేలాన్ని నిలిపివేయాలని, 4 బ్లాకులను సింగరేణికి బదిలీ చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన విషయం గుర్తుంచుకోవాలంటూ నాడు revanth reddy చేసిన ట్వీట్ను రీట్వీట్ చేస్తూ గుర్తు చేశారు KTR. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారని, కానీ అప్పుడు వేలాన్ని వ్యతిరేకించి ఇప్పుడు వేలం పాట కోసం ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కను పంపించడం ఏంటని విమర్శించారు. మీలో మార్పుకు గల కారణాలు చెప్పాలని నిలదీశారు. బొగ్గు క్షేత్రాలను వేలం వేయడం ద్వారా సింగరేణిని ప్రైవేటీకరించే ప్రయత్నాలు జరుగుతున్నాయని మీరు గతంలో చెప్పారని revanth రెడ్డిని ఉద్దేశించి అన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం గతంలో గుజరాత్, ఒడిశాలలో ప్రభుత్వ రంగ సంస్థలకు గనులను నేరుగా కేటాయించిందని, ఇప్పుడు సింగరేణికి కేటాయించాలని మీరు ఎందుకు అడగడం లేదని revanth రెడ్డిని ప్రశ్నించారు. KTR ట్వీట్ను cm revanth reddy రీట్వీట్ చేస్తూ సమాధానమిచ్చారు. 10 ఏళ్లుగా మీరు తెలంగాణ ఏం చెబుతుందో పట్టించుకోలేదని, ఇప్పుడు కూడా మీది అదే ధోరణి అని KTRను ఉద్దేశించి విమర్శించారు. తెలంగాణలోని కాంగ్రెస్ నాయకులు, క్యాడర్ అంతా కేంద్ర ప్రభుత్వ, గత కేసీఆర్ ప్రభుత్వ ప్రైవేటీకరణను వ్యతిరేకించిందని పేర్కొన్నారు. Singareni మొదటి, రెండో బ్లాకులను కేంద్రం విక్రయించినప్పుడు కేసీఆర్ సీఎంగా ఉన్నారని, నాడు అరబిందో, అవంతికా కంపెనీలకు విక్రయించారన్నారు. ఆ రోజు బీఆర్ఎస్ ప్రైవేటీకరణను వ్యతిరేకించలేదని విమర్శించారు. ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క Singareni బ్లాకుల ప్రైవేటీకరణను వేలాన్ని వ్యతిరేకిస్తున్నారని, అదే సమయంలో అవంతిక, అరబిందోలకు విక్రయించిన బొగ్గు బ్లాకులను రద్దు చేసి తిరిగివ్వాలని డిమాండ్ చేశారని తెలిపారు. తెలంగాణ ప్రజలు వారి ప్రయోజనాలు, ఆస్తులు, హక్కులు, భవిష్యత్తు కాంగ్రెస్తోనే సురక్షితమన్నారు. మన బొగ్గు గురించి మాత్రమే కాదు, ప్రజల ప్రతి హక్కు గురించి పోరాడతామన్నారు.